Tollywood hero Nithin Robin Hood సినిమాతో మార్చి 28న ప్రేక్షకుల ముందు అయితే రాబోతున్నారు. అయితే రాబిన్హుడ్ మూవీలో హీరోయిన్గా శ్రీలీల నటిస్తున్నారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన చర్చ ఏంటంటే, రాబిన్హుడ్ మూవీలో Australia star batsman David Warner కూడా నటించారంట. మరి david warner అయితే సోషల్ మీడియాలో రీల్స్ చేస్తుంటారు. ఇంకా ఎక్కడైనా ట్విట్టర్లో కానీ, అలాగే స్నాప్చాట్లో కానీ, గతంలో టిక్టాక్లో కానీ చాలా చాలాసార్లు వీడియోలు చేశారు. అలాగే సినిమాల పైన తనకున్న అభిమానాన్ని, ముఖ్యంగా భారతీయ సినిమా పైన అభిమానాన్ని చాటుకున్నారు మన david warner గారు. అయితే ఇది అవకాశాన్ని తీసుకొని మన టాలీవుడ్ ఇండస్ట్రీ డేవిడ్ వార్నర్ని రాబిన్హుడ్ మూవీలో ఒక కీలక పాత్రనిచ్చారు. ఒక చిన్న కామియోగా, అంటే తెలుగు రాదు, ఎందుకంటే భాష ప్రావీణ్యం అంతకంటే david warner, కానీ హావభావాలు అయితే ఉన్నాయి, జనాలను మెప్పించగలిగే స్థాయి అవుతుంది. అది గుర్తించిన మన టాలీవుడ్ డైరెక్టర్లు రాబిన్హుడ్ మూవీలో నితిన్తో పాటు యాక్టింగ్ చేయడానికి ఒక చిన్న అవకాశం అయితే ఇచ్చారు. మరి ప్రీ రిలీజ్ వేడుకకు, Robinhood pre release event వేడుకకు david warner కూడా వస్తున్నారని సంచలన ఆరోపణలు అయితే సినిమా యూనిట్, చిత్ర యూనిట్ అయితే ఏదో ఉన్నారో Robinhood movie pre release ఈవెంట్కు ఆస్ట్రేలియా దిగ్గజ బ్యాట్స్మెన్ అలాగే రీల్ స్టార్ కూడా చెప్పుకోవచ్చు David Warner Robinhood pre release ఈవెంట్కి వస్తున్నారు. అయితే హిట్ ప్లాప్తో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాడు నటుడు నితిన్. ఇప్పుడు ఆయన ప్రధాన పాత్రలో నటిస్తూ తాజా చిత్రం రాబిన్హుడ్ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహిస్తున్నారు. అయితే నితిన్కు హిట్ ఫ్లాప్లు అనేవి ఏముండవు, కథ నచ్చితే చాలు చేసుకుంటూ పోతారు. అలాగే కొత్త వారు కూడా అవకాశాలు ఇస్తారు. ఇప్పుడు ఈ చిత్రంలో అయితే Australia star cricketer David Warner నటించబోతున్నారని చిత్ర బృందం ప్రకటించిన విషయం తెలిసిందే. david warner సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే రాబిన్హుడ్ ప్రమోషన్స్తో david warner కూడా పాల్గొంటాడని దర్శకుడు వేణు తాజాగా తెలిపారు. ఇక రాబిన్హుడ్ మూవీ పక్కన పెడితే డేవిడ్ వార్నర్ని చూడడానికైనా ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఎందుకంటే రీల్స్ అంటే వీడియోలు చేస్తుంటారు david warner గారు, అలాగే కొన్ని పాటలు కూడా పాడుతుంటారు, స్టెప్లు కూడా వేస్తున్నారు. మరి రాబిన్హుడ్ మూవీలో తన యాక్టింగ్ ఎలా ఉంటుందో చూడడానికైనా నితిన్ మూవీకి వెళ్తారు. Robinhood movie pre release ఈవెంట్కు దిగ్గజ బ్యాట్స్మెన్ david warner రాబోతున్నారు. మరి సినిమాలు కూడా, ఈ రాబిన్హుడ్ మూవీ కూడా అంతే విజయాన్ని సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం.